NIZAMABAD జిల్లా వ్యాప్తంగా 6 నియోజకవర్గాల్లో పోలింగ్ ఉదయం నుండే ప్రారంభమైంది. ప్రశాంతంగా జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం అయిపోయింది. రూరల్ నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం మనము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ యొక్క ఓటింగ్ సరళి అనేది ఏర్పాటు చేశారు అధికార యంత్రాంగము. అన్ని నిజామాబాద్ సంబంధించిన ఎవరైతే పోటీ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఆయా వాళ్ళకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలకు వెళ్ళేసి ఉదయం నుండే వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఉదయం 7 o'clock నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క ఓటు అనేది వినియోగించుకునేందుకు ఎన్నికల కమిషన్ సమయం ఇచ్చింది. మనం చూస్తున్నాము, ఇప్పుడే ప్రారంభమైంది అన్ని చోట్ల కూడా. ఈ ఎక్కడైతే ఎక్కువ మంది ఉన్నారో అది కేవలం నిజామాబాద్లో 21 మంది అభ్యర్థులు పోటీ చేయడం వల్ల 2 ఈవీఎంలో పెట్టడం జరిగింది, 2 వీవీప్యాట్లు. మిగతా అన్ని చోట్ల కూడా ఒక్కొక్కటే ఉన్నది. నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ అర్బను, నిజామాబాద్ రూరల్, నిజామాబాద్ ఆర్మూరు, బాల్కొండ, బోధను, బాన్సువాడ ఈ 6 నియోజకవర్గాల్లో ప్రశాంతంగా జరుగుతుంది. కొన్ని చోట్ల ఉదయం మాక్ పోలింగ్ సమయంలో కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించాయి. అయితే అదనంగా ఈవీఎంలు అన్నీ కూడా అక్కడ పెట్టడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రంలో అదనపు ఈవీఎంలు పెట్టి ఇమీడియట్గా ఏవైతే మొరాయించినాయో ఆ మొరాయించిన ఈవీఎంలను అది చేశారు. ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకొని వస్తున్నారు. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? ఎట్లా ఉన్నాయి?
బాగుంది, చాలా బాగుంది.
ఎన్నోసారి మీరు ఓటు వేయడం?
ఇక్కడ మూడోసారి.
ఉదయం నుంచి లోపల ఏదైతే ఉన్నదో పోలింగ్ సంబంధించింది అన్ని ఏర్పాట్లు కూడా బాగున్నాయని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రకంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళు వచ్చేసి ఓటు వినియోగించుకొని మీరు వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నారు. తర్వాత 80 ఏళ్ళ పైన ఉన్న వాళ్లకు ఇంటి దగ్గరే ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని ఈసారి కల్పించారు. స్పెషల్గా ఏర్పాట్లు అనేటివి చేశారు. తర్వాత ఎలక్షన్ కమిషన్ కూడా సిబ్బందికి ఈజీగా ఉండే విధంగా కూడా పర్మిషన్ సపరేట్ ఏర్పాట్లు కూడా చేయడం చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది రూరల్ నియోజకవర్గంలో ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ సంబంధించిన గ్రామాలకు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక మిగతా నియోజకవర్గంలో ఎట్లా ఉందో ఒకసారి అక్కడ కూడా వివరించే ప్రయత్నం చేస్తా. ఇది రూరల్ నియోజకవర్గంలోని ఉన్న అప్డేటు. సాయంత్రం 5 గంటల వరకు మీరు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి K6 కూడా మీ అందరికీ వేడుకుంటుంది. కెమెరా పర్సన్ అభిలాష్తో శ్రీనివాస్, K6 news.